హాయ్ అండి, నేను సుజాతనండి. ఈరోజు ఒక మంచి ఆకుకూరతోటి వంటకం అండి. ఇది దీన్ని చాలా రకాలుగా పిలుస్తారండి ఈ ఆకుకూరను. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు దీన్ని. ఇప్పుడు మేము ఉండే ఏరియాలో మాత్రం బిళ్ళల అలం అంటారట అండి ఇక్కడ వీళ్ళు. అయితే కొన్ని ఏరియాలో పునర్నవ అంటారు, తెల్ల గంజేరు అంటారు, ఎర్ర గంజేరు అంటారు, తర్వాత అటక మాడు కూర అని కూడా అంటారండి దీన్ని. ఇది చాలా మంచిది హెల్త్కి. ఇవి ఒకసారి అయితే క్రే మా మా వాళ్ళకి ఒక సమస్య వచ్చిందండి. క్రియేటివ్ లెవెల్స్ చాలా అసలు పెరిగిపోయినాయి అన్నమాట కిడ్నీలు. డాక్టర్ కూడా మెడిసిన్ ఏం పనిచేస్తలేదు, మీరు నేచురల్గా ప్రయత్నం చేయమంటే అప్పుడు మేము వీటి యొక్క వేర్లు తెప్పించినామండి. తెల్ల గంజేరు యొక్క వేర్లు తెప్పించేసి ఒక డబ్బా తెప్పించేసి తాగినాం. తర్వాత టెస్ట్ చేయించుకుంటే నార్మల్కి వచ్చినాయి క్రియేటివ్ లెవెల్స్ కిడ్నీలకి. అయితే ఇవి ఇలా ఉంటాయండి చెట్టు. ఇందులో రెండు రకాలు ఉంటుంది. దీన్నేమో ఎర్ర గల్జేరు అంటారు, పునర్నవ అంటారు. ఎర్రది ఎర్రది ఇది కాండం ఎరుపు ఉంటుంది అన్నమాట. ఇదేమో తెల్లదన్నమాట. ఎక్కువగా తెల్లదే బాగా యూజ్ చేస్తారు. దొరికితే తెల్లది తింటేనే చాలా మంచిది. దీంతో ఈరోజు కర్రీ చేస్తాండి. పెద్ద ఐటమ్స్ కూడా ఏమీ పట్టవు వీటికి. ఒక ఎల్లిగడ్డ, రెండు ఉల్లిగడ్డలు సరిపోతే పోపుకి వేసుకుంటే సరిపోతుంది. రొట్టెలోకి అయితే బాగుంటుంది ఈ కూర. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, పోపు దినుసు, పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఇందులో, కొంచెం కారం. కర్రీ రెడీ అయిందండి. అంతే అండి, కర్రీ రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలోకి జొన్న రొట్టెలోకి తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి.